యెహోవా నీ నామము ఎంతో బలమైనది, అది ఎంతో బలమైనది, అది ఎంతో ఘనమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన సహోదరులారా, న్యాయాధిపతుల గ్రంథం ధ్యానం చేసుకుందాం. అసలు న్యాయాధిపతులు ఎప్పటి నుంచి వచ్చారు? మోషే, యెహోషువ, మరి వీళ్ళ సమయం అయిపోయిన తర్వాత మరి న్యాయాధిపతులు రావడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఎందుకంటే మోషే చనిపోయిన తర్వాత మోషే బాధ్యతలు యెహోషువకు అప్పగించాడు. యెహోషువ మృతి నొందిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ యొక్క దేశానికి, కనాను దేశానికి దగ్గరలో ఉన్నారు. కనాను దేశానికి ఆక్యుపై చేసుకోవడానికి వెళ్తూ ఉన్నారు. ఆ సమయంలో మొట్టమొదటిగా వాళ్ళు ప్రభువుని అడుగుతూ ఉన్నారు, ప్రభువా, మేము మాలో ఎవరు కనానీయులతో యుద్ధం చేయటానికి ముందుగా వెళ్ళాలి? నిజమే, ఈరోజు ప్రభువుని ఎంతమంది అడిగి వాళ్ళ పనులు ప్రారంభిస్తూ ఉన్నారు. వాళ్ళ జీవితంలో దేవునికి మొట్టమొదటిగా ప్రాముఖ్యత ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? ప్రాముఖ్యత ఇచ్చినటువంటి వాళ్ళు అసలు ఎవరు? ఎవరు ఇస్తున్నారు? ఇదిగో, దేవునికి నువ్వు పని ప్రారంభించేటప్పుడు, నువ్వు చేసేటప్పుడు, దేవునికి ప్రారంభం కలిగినప్పుడు ఆయనకి నువ్వు కానీ సలహా, ఒక స్నేహితులు సలహా అడిగినప్పుడు, స్నేహితులకి సలహా అడిగినప్పుడు వాళ్ళు ఇచ్చిన సలహాల కన్నా సృష్టికర్త అయిన దేవుడు ఆయన నీకు ఒక నిజమైనటువంటి స్నేహితుడిగా ఉండి ఆయన ఇచ్చిన సలహా ప్రకారంగా వెళ్ళినట్లయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో యూదా వంశస్థులకు నేను ఇచ్చి ఉన్నాను అన్నాడు. అప్పుడు యూదా వంశస్థులు మొట్టమొదటిగా నడిచినప్పుడు వాళ్ళ వెంబడి ఈ సైన్యం అంతా వెళ్ళినప్పుడు ఆ యొక్క కనాను దేశంలో ఉన్నటువంటి రాజును పట్టుకొని హతము చేసెను. రాజు తలకు బొటన వేలు మరి వేలు కోసివేసిరి. చూసారు, ఇంకా వాళ్ళందరినీ కూడా ఆ రీతిగా దేవుడు అప్పగించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మరి కనాను దేశంలోనికి వాళ్ళు వెళ్ళిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం. ఇంకా చూసినట్లయితే ఇశ్రాయేలీయులందరూ కూడా కనాను దేశానికి వచ్చారు. కనాను దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు వారు బలవంతులైనారు. అయిన తర్వాత ఆ దేశంలో కనానీయుల చేత వెట్టి పనులు చేయించుకున్నది కానీ వారిని బొత్తిగా వెళ్ళగొట్టలేదు. చూడండి, దేవుడు మొట్టమొదట చెప్తూ ఉన్నాడు, నేను ఆ దేశాన్ని మీకు అప్పగిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి 6 జాతుల వారిని, 7 జాతుల వారిని వెళ్ళగొడతాను, మీరు పూర్తిగా వాళ్ళని వెళ్ళగొట్టండి.
మీకు అనుమతిస్తాను అన్నప్పుడు ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశంలో ఉన్నటువంటి ప్రజలను పూర్తిగా వెళ్ళగొట్టలేదు. వాళ్ళు పనికి వాడుకున్నారు తప్ప ఆ దేశంలో నుంచి వాళ్ళని వెళ్ళగొట్టలేదు. అలా వెళ్ళగొట్టకపోవడం చేత వాళ్ళతో నిబంధనలు ఏర్పడ్డాయి, వాళ్ళతో సంబంధాలు ఏర్పడ్డాయి, వాళ్ళతో వివాహాలు ఏర్పడ్డాయి, వాళ్ళతో స్నేహం ఏర్పడింది, లావాదేవీలు ఏర్పడుతూ ఉన్నాయి. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. జరిగినప్పుడు చిట్ట చివరగా వారి బలిపీఠాలను విరగొట్టమంటే వారి దేవతలకు వీరు విగ్రహారాధన చేస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. అందుకే ప్రభువారు అంటున్నారు, అవే మీకు ఉరిగా మారుతూ ఉంటాయి. ఈరోజు మనం ఏదైతే ఎవరితో స్నేహం చేయాలి, ఏ పనులు చేయాలని దేవుడు ప్రత్యేకంగా దేవుని బిడ్డలకు పరిశుద్ధులకు నిర్ణయించినప్పుడు వాళ్ళు ఆ పనుల మీద వెళ్తే దేవుడు వాళ్ళని దీవించి విజయ పదం మీద నడిపిస్తూ ఉంటాడు. ఈ రీతిగా నడిపించినప్పుడు అయితే ఇశ్రాయేలు ప్రజలు ఆ రీతిగా నడవలేదు. నడవపోయేసరికి వాళ్ళందరినీ కూడా శత్రువులకు దేవుడు అప్పగిస్తూ ఉండేవాడు. వారు యెహోవాను విసర్జించి బయలును అష్తారోతును పూజించిరి. కాబట్టి యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలు మీద మండెను, వారు దోచుకొని వారి చేతికి అప్పగించెను. శత్రువుల చేతికి దేవుడు అప్పగిస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలుగా ఉన్న నీవు, ప్రభువుని నమ్ముకున్నటువంటి నీవు, బాప్తిసం తీసుకొని ఆయన సన్నిధిలో మరి కొద్ది కాలం పాటు ఆయన ఆరాధిస్తూ ఆయన వెంబడిస్తున్న నీవు ఈరోజు మరలా బయల్జెబూలుకి లేక నీ యొక్క లోకంలో సాంప్రదాయాలకి, లోకంలో ఉన్నటువంటి దేవతలకు నీవు మొక్కడానికి నువ్వు ప్రయత్నం చేసినప్పుడు, అది నువ్వు ప్రాముఖ్యత ఇచ్చినప్పుడు దేవుని ఉగ్రత నీ మీదకి వచ్చింది. దేవుని ఉగ్రత నీ మీదకి వస్తూ ఉంటుంది. ప్రియమైనటువంటి సహోదరుడా, ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు జరిగిందే నేటి క్రైస్తత్వానికి, యావత్ ప్రపంచంలోని క్రైస్తత్వానికి ఇదే జరుగుతూ ఉంది. అందుకే వాళ్ళు వర్ధిల్లలేకపోతూ ఉన్నారు. అందుకే వాళ్ళు మరి శపించబడుతూ ఉన్నారు. వాళ్ళలో వాళ్ళు వృద్ధి కనపడటం లేదు. అయితే వాళ్ళు మరలా ఏడ్చేటప్పుడు, ఇశ్రాయేలు ప్రజలు ఏడుస్తున్నప్పుడు వాళ్ళ కొరకు దేవుడు న్యాయాధిపతులను పంపిస్తూ ఉండేవాడు, న్యాయాధిపతులను పుట్టిస్తూ ఉండేవాడు. మరలా న్యాయాధిపతులు మళ్ళా వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ వాళ్ళు కొంతకాలం వాళ్ళతో పాటు వెళ్ళటం, మళ్ళా వాళ్ళు ఉన్నంత వరకు బాగానే ఉండేది, దేశం నిమ్మలుగా ఉండేది, ప్రజలందరూ నాయకుడు మళ్ళా చనిపోయిన తర్వాత వేరొక మళ్ళీ లోకంలో ఉన్నటువంటి స్నేహాలు, లోకంలో ఉన్న బంధాలు వేరొక తరం వస్తూ ఉండేది. తండ్రులు బిడ్డలకు నేర్పకపోవడం చేత ఒక క్రమాన్ని, ఒక పద్ధతిని, ఒక దేవుని వాక్యాన్ని నేర్పకపోవడం చేతను వాళ్ళు దేవునికి అవిధేయులైపోయి ఉన్నారు. అప్పుడు దేవుని కోపం రావటం, మళ్ళా దేవుని శత్రువులకు అప్పగించడం, మళ్ళా వాళ్ళు వేరటం, ఏడుస్తుంటే దేవుడు మళ్ళా వాళ్ళలో నుంచి దేవుడు న్యాయాధిపతులను పుట్టించి రక్షిస్తూ ఉండేవాడు. అలాగ రక్షించిన వాళ్ళే మొట్టమొదటిగా ఒత్నీయేలు అనేటువంటి ఒక ఒత్నీయేలు అనేటువంటి ఒక న్యాయాధిపతిని దేవుడు పుట్టించి అప్పుడు మోయాబు రాజు అయినటువంటి ఎగ్లోను మీదకి దేవుడు పంపించాడు. ఎగ్లోను మీదకి దేవుడు పంపించినప్పుడు ఇశ్రాయేలుకి యెహోవా మొరపెట్ట తమ్ముడు కనత ఒత్నీయేలును రక్షణగా నియమించి యెహోవా ఆత్మ అతని మీదకు వచ్చిన కనుక అతడు ఇశ్రాయేలుకు న్యాయాధిపతి యుద్ధమునకు బయలుదేరగా యెహోవా అరామున హరాయన రాజుకు కూషన్ రిషాతాయను అతనికి అప్పగించాను. దేవుడు శత్రువుని మళ్ళా దేవుని బిడ్డలైనటువంటి ఒత్నీయేలుకు అప్పగించాడు. అప్పుడు 40 సంవత్సరాలు క్షేమంగా ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరుడా, తర్వాత మళ్ళా ఆయన చనిపోయిన తర్వాత మరలా వాళ్ళు దేవుని దృష్టికి విరోధంగా ప్రవర్తించారు. దేవుని దృష్టికి న్యాయబద్ధంగా లేకుండా దేవుని విడిచిపెట్టి, సృష్టికర్తమైనటువంటి ప్రభువుని విడిచిపెట్టి లోకాల్లో ఆ లోకాన్ని ఆరాధించినప్పుడు దేవుడు మరలా వాళ్ళకి శత్రువుకి మోయాబు రాజు అయినటువంటి ఎగ్లోనికి వాళ్ళ అప్పగించినప్పుడు ఆయన చాలా కఠినమైన పని చేయిస్తూ ఉండేవాడు, చాలా దుఃఖిస్తూ ఉండేవాడు. ఈరోజు శత్రువు చేతికి నిన్ను అప్పగిస్తున్నాడు. కారణం ఏంటంటే నీలో పరిశుద్ధత లేకపోవటం, నీలో పాపము నీలో ఉండటమే, నీలో పరిశుద్ధత లేకపోవటమే, లోక ఆచారాలు నీలో ఉండటమే, దేవుణ్ణి విడిచిపెట్టడమే, దేవుణ్ణి నువ్వు ఆరాధించకపోవటమే జరుగుతూ ఉంది. అయితే ఎలాగ ఉన్నప్పుడు దేవుడు మళ్ళా వాళ్ళు మొరపెట్టినప్పుడు యెహూదా అనేటువంటి ఒక ప్రవక్తను దేవుడు పంపించాడు. యెహూదా న్యాయాధిపతిని పంపించాడు. యెహూదా న్యాయాధిపతిని పంపించి ఇశ్రాయేలు ప్రజలను రక్షిస్తూ ఉండేవాడు, రక్షిస్తూ ఉండేవాడు. చూడండి ఎంత అద్భుతమైనటువంటి విషయము. అలాగా దేవుడు న్యాయాధిపతిని పుట్టిస్తూనే ఉన్నాడు. దేవుడు చేసిన ప్రతి పని దేవుడు నీ కొరకు గొప్ప నాయకులను, అధికారులను, లేకపోతే మరి యాజకులను దేవుడిని ముందుకు తీసుకుని వచ్చి నీ పక్షాన్ని యుద్ధం చేయడానికి, నీ పక్షాన్ని ప్రార్థన చేయడానికి, నీ పక్షాన ఉండడానికి దేవుడు పంపించినప్పుడు నువ్వు వాళ్ళని ఆదరించి మరి వాళ్ళతో నుండి స్నేహం చేసి ప్రభువుని వెంబడించినట్లయితే ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి విజయం నీకు నీ కుటుంబానికి నేడు చల్లగా ఇచ్చును గాక. ఆమేన్, ఆమేన్.